నెల్లూరు రూరల్ అధ్వానపు రోడ్లపై స్పందన కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి జాయింట్ కలెక్టర్ కూర్మనాథ్ కి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ములుముడి, తాటిపర్తి మరియు గొల్లకందుకూరు, సజ్జాపురం రోడ్లకు టెండర్లు పిలిచి 5 నెలలుగా వస్తున్నా ఇప్పటికీ పనులు ప్రారంభం కాలేదని అన్నారు. ఇప్పటి వరకు ఎందుకు ప్రారంభం కాలేదో అధికార పార్టీ నాయకులు సమాధానం చెప్పాలని అన్నారు. ఈ రోడ్లపై వెళ్లాలంటే ప్రజలు నరకయాతన అనుభవిస్తున్నారని తెలిపారు. దీనికి జిల్లా జాయింట్ కలెక్టర్ కూర్మనాథ్ సానుకూలంగా స్పందించి ఆర్ఎన్బి ఎస్సీతో మాట్లాడి పండుగ పోయిన వెంటనే పనులు ప్రారంభిస్తామని తెలిపారు. పనులు ప్రారంభిస్తే సంతోషం, లేకుంటే తెలుగుదేశం జనసేన పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ రోడ్లను వీలైనంత త్వరగా పూర్తి చేస్తామని కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు.
ఈరోజు జిల్లా స్పందన కార్యక్రమంలో గౌరవ జాయింట్ కలెక్టర్ గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని, ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని రోడ్లు ఎలా ఉన్నాయి, ఎంత అధ్వానపు స్థితిలో ఉన్నాయి, వాటి గురించి వివరించడానికి, వినతి పత్రం ఇవ్వడానికి ఈరోజు స్పందన కార్యక్రమంలో పాల్గొని వారికి పూర్తిగా వివరించడం జరిగింది. గతంలోనే శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఈ రోడ్ల సమస్య పైన పలుమార్లు అటు ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి నుంచి ఆర్ఎన్బిఎస్సి దాకా కూడా పలుమార్లు విన్నవించినాం. అయితే ఎట్టకేలకు గత జూలై ఆగస్టులో ఈ రోడ్లకు సంబంధించి ప్రత్యేకంగా తాటిపర్తి ములుమూడి ఎన్ఎంటీ రోడ్డు, అదేవిధంగా గొల్లకందుకూరు సజ్జాపురం రోడ్లో జూలై నాకు తెలిసిన మేరకు జూలై 27 ఒక వరకు, ఆగస్టు 1వ తారీఖు బ్యాలెన్స్ 2 వరకు కూడా టెండర్ కంప్లీట్ చేయడం జరిగింది. బిడ్ ఓపెనింగ్ కూడా చేశారు. అంటే దాదాపు 5 నెలలు కావస్తున్నా ఇంతవరకు ఆ వర్క్ స్టార్ట్ చేసిన దాఖలాలు లేవు. గతంలో ఆర్ఎన్బి ఎస్సీ గారిని కూడా కలిసి దీని మీద రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయితే ఏ కాంట్రాక్టర్ కూడా వర్క్ స్టార్ట్ చేయడానికి ముందుకు రాని పరిస్థితి మీకు అందరికి కూడా తెలుసు. ఈరోజు మాటలు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అధికార పార్టీ నాయకులు మాట్లాడే భాష ఎలా ఉందంటే, అభివృద్ధి అంటే మేము, మేమంటే అభివృద్ధి అని చెప్పుకొని ఎక్కడో ఒక సిమెంట్ రోడ్డు, ఒక ట్రైన్కో 5 లక్షలకో 10 లక్షలకో 15 లక్షలకో శంకుస్థాపన చేసి అభివృద్ధి అంటే మేమే, మేమంటే అభివృద్ధి అని మాట్లాడుతున్న వీరు దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉందని కూడా వారికి ఒకసారి గుర్తు చేస్తూ తెలియజేస్తున్నాను. ఆగస్టు 1వ తారీఖు టెండర్లు పూర్తయితే తాటిపర్తి, ములుమూడి ఎన్ఎంటి రోడ్డు, గొలకందుకూరు, సజ్జాపురం ఈ రోడ్లు దాదాపు అన్ని గ్రామాలు కూడా ములుమూడి కాడి నుంచి, కందమూరు కాడి నుంచి, కొత్త వెల్లంటి, పాత వెల్లంటి, సజ్జాపురం, గొలకందుకూరు, సౌత్ మోపూరు ఇన్ని గ్రామాలకు పోయే రోడ్లు ఆగస్టు 1వ తారీఖు టెండర్ పూర్తయితే ఈ రోజు దాకా దాదాపు 5 నెలల దాకా ఎందుకు స్టార్ట్ చేయలేకపోతున్నారో అధికార పార్టీ నాయకులు ఎవరైతే ఈరోజు నెల్లూరు రూరల్లో ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారో వారు చెప్పాల్సిన బాధ్యత కూడా సమాధానం నెల్లూరు రూరల్ నియోజక ప్రజలకి ఉందని తెలియజేస్తూ, ఎంత దారుణంగా ఉన్నాయంటే ఆ రోడ్లు, వీళ్ళు ఎప్పుడన్నా గ్రామాలకి పోతే తెలుస్తుంది, ఏదో ఇక్కడ రూముల్లో కూర్చొని ఏదో మాట్లాడడం కాకుండా ఇది ఆ రోడ్ల పరిస్థితి. ఈరోజు కనీసం ఇక్కడ నుంచి కొత్త వెల్లంటి, పాత వెల్లంటి, గొలకందుకూరు, సజ్జాపురం, కందమూరు పోవాలంటే గంట గంటన్నర టైం తీసుకుంటా ఉంది. నిత్యం కూడా నేను కానీ అటు శాసనసభ్యులు శివారెడ్డి గారు కానీ ప్రతిరోజు ప్రతి వారంలో కూడా గ్రామాల్లో మంచి శుభకార్యాలకో అశుభకార్యాలకో లాంటి ఇతర పనులకో సమస్యలకో నిత్యం తిరుగుతూ ఉంటాం కాబట్టి ప్రజలందరూ కూడా పలుమార్లు దీని మీద వారు వచ్చి చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా ఈరోజు జాయింట్ కలెక్టర్ గారిని కోరాం, ఇవన్నీ కూడా చూపించాం వారికి, ఆ రోడ్ల పరిస్థితి అన్నీ కూడా సానుకూలంగా స్పందించారు. అప్పటికప్పుడే ఆర్ఎన్బి ఎస్సీ గారికి మాట్లాడినారు. పండగ పోయిన తర్వాత స్టార్ట్ చేస్తామని ఎస్సీ గారు చెప్పారని జాయింట్ కలెక్టర్ గారు మాకు చెప్పారు. స్టార్ట్ చేస్తే సంతోషం, మీరు చేయగలిగితే మీరు చేయండి, ఎటో మీరు ఉండేది ఇంక 2 నెలలు 3 నెలలే కాబట్టి మీరు చేయగలిగితే సంతోషం, మీరు చేయలేకపోతే రేపు రాబో తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వంలో తప్పకుండా వచ్చిన వెంటనే వీలైనంత త్వరగా ఈ రోడ్లన్నీ కూడా పూర్తి చేస్తామని నెల్లూరు రూరల్ నియోజకవర్గం తెలియజేస్తాం.